Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఇది వచ్చేసి మొన్న విజయవాడకు వెళ్ళాం కదా, విజయవాడకు వెళ్ళినప్పుడు బయట అమ్మవారి గుడి ముందు వీడియో తీసుకున్నాను అనమాట. సో మేమందరం మా న్యూట్రిషన్ టీం అంతా కలిసి వెళ్ళాం కదా. సో అందరూ దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు బయట ప్రసాదం తీసుకున్నారనమాట, పులిహోర ప్యాకెట్స్. ఎందుకంటే మేము మధ్యాహ్నం లంచ్ చేయడానికి ఎవరికీ అవ్వలేదు, బాగా అందరూ షేక్స్ తీసేసుకున్నారు. ఈవినింగ్ ఇంక ప్రసాదం దొరికేసరికి వదలట్లేదన్నమాట, మీకు కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు ఇక్కడ. సో అది ఒక చిన్న క్లిప్పే నేను వీడియో అక్కడ తీశాను. ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. మొన్న బుధవారం రోజు అమ్మవారికి భారతాల పున్నం జరిగింది. మొన్న ఎవరో కామెంట్ కూడా చేశారు, భారతాల పున్నం వీడియో కోసం వెయిటింగ్ అక్క అని చెప్పేసి. యాక్చువల్గా అయితే అమ్మవారికి అభిషేకం చేసేది అదంతా కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ చాలా టైం పడుతుంది నేను వీడియో తీసేసరికి, అందుకు కొద్ది కొద్దిగా యాడ్ చేశాను చూడండి. సో భారతాల పున్నమి సందర్భంగా అమ్మవారి గుడి చౌడేశ్వరి గుడికి అయితే మొత్తం అలంకరణ చేసినారు. ఎంత బాగుందో. ఎప్పుడు మనకి ఇలా అలంకరణ చేసేది రెండే రెండు సార్లు ఇప్పుడు చేస్తారు. అలాగే మన ఏమంటారు శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పుడు చేస్తారు. అది శ్రావణ మాసం వన్ మంత్ ఉంటుంది అలాగే డెకరేషను. సో ఇప్పుడు చేశారనమాట. ఇంకా పూజ చేయకముందుకు చూడండి, అమ్మ నా బిడ్డ ఎప్పుడు వస్తుందా, నాకు ఎప్పుడు అభిషేకం చేస్తుందా అని ఎదురు చూస్తున్నట్టుగా ఉంది కదా. సో ఫస్ట్ వచ్చేసి అమ్మవారికి అవి ఏమంటారు పెసర గుగ్గుళ్ళు, పెసులు తెచ్చుకున్నాను అనమాట. సో గుగ్గులు వేద్దామని చెప్పేసి కుక్కర్లో వేసి ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసేసాను. నేను పూజ చేసుకునే లోపు ఇవి ఉడికిపోతాయి కదా. ఈరోజు నేను సెవెన్ థర్టీకి అంతా మళ్ళీ క్లబ్కి వెళ్ళేది ఉందన్నమాట, న్యూట్రిషన్ సెంటర్కి. సో అందుకు నేను త్రీకి లేసా. త్రీ నుంచి పని స్టార్ట్ చేస్తే నా పూజ ఎలా అయింది అన్నది ఈరోజు మీకు చెప్తాను, చూ చూడండి. ఫస్ట్ త్రీ నుంచి నేను ఈరోజు లేచి లోపలంతా క్లీన్ చేసేసుకొని, బయట నిన్న నైట్ నేను కసు కొట్టేసి ముగ్గేసేసుకున్నాను, పెండర నీళ్ళు చల్లేసుకొని. కాబట్టి బయట పని అయితే ఏం లేదు. సో మార్నింగ్ మాత్రం కంపల్సరీ నాకు ఎంత నైట్ చేసుకున్నా కానీ పొద్దున్నే చేసుకోవాలి. పొద్దున్న చేసుకోలేదంటే నా మనసు అస్సలు ఒప్పుకోదు, అందుకని పొద్దున చేసుకుంటాను నేను, నైట్ చెయ్యను మోస్ట్లీ. ఇప్పుడు ఇంకా ఫస్ట్ గుగ్గులకు పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ దేవుళ్ళందరినీ తీసేసి దేవుడి మందిరం క్లీన్ చేసుకుంటాను, గోడలు అవన్నీ కూడా తుడుచుకుంటాను. నేను పౌర్ణమికి ఒక్కసారి మాత్రమే అందరి విగ్రహ అదేమంటారు ఫోటోలు అవన్నీ కూడా అభిషేకం చేసుకుంటాను. విగ్రహాలు మాత్రం ఖచ్చితంగా ఫ్రైడే ఫ్రైడే కంపల్సరీ అభిషేకం చేసుకుంటాను అనమాట. గంధం నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, పసుపు నీళ్ళతో ఇలా అభిషేకం చేసుకుంటాను. ఇక్కడైతే కామాక్షి అమ్మ అయితే అసలు గంధం నీళ్ళతో కానీ పసుపు నీళ్ళతో కానీ అభిషేకం చేసేటప్పుడు అసలు ఎంత బాగా నవ్వుతుందంటే నాకు అమ్మ మొహం చూసి మురిసిపోతూ ఉంటానన్నమాట. అభిషేకం చేసేటప్పుడు అంత బాగా నవ్వుతుంది. ఆ తర్వాత వచ్చేసి అందరికీ అభిషేకాలు అయిపోయిన తర్వాత ఫస్ట్ విగ్రహాలు ఉన్నారు కదా అమ్మవార్లు, వాళ్ళందరినీ కూడా ముందు పెట్టేసుకొని ఆ తర్వాత పటాలకు, ఎల్లమ్మ వంచకు, ఈరోజు ఎల్లమ్మవ్వకు వడిబియ్యం కూడా పోసుకున్నా. అవన్నీ ఇంకా వీడియో తీయలేదు, అక్కడికే నాకు టైం చాలా అంటే చాలా ఎక్కువైపోయింది అనమాట. ఈరోజు చూసారా ఎన్ని పూలు పూసినాయో, అసలు ఇన్ని పూలు పూయవు, కానీ ఈరోజు పౌర్ణమి కదా, అమ్మకు పెట్టుకోవాలనిపించిందేమో అన్ని పువ్వులు పూపించేసింది అనమాట. సరే ఎలాగో అన్ని పువ్వులు ఉన్నాయి కదా అని చెప్పేసి తెంచుకొని వచ్చాను. అవి ఇప్పుడు అందరికీ పెట్టిన తర్వాత చూపిస్తాను. అమ్మలు ఎంత బాగా కూర్చున్నారో పువ్వులు పెట్టుకొని, నాకైతే భలే ఆనందంగా అనిపిస్తుంది. నాకు ఇంట్లో అభిషేకం చేసుకున్న రోజు మనసు అంతా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా మన టెన్షన్స్ మధ్యలోకి రాదనమాట. ఎందుకంటే దుర్గమ్మ తల్లి మన ఏదైనా దుర్గమ్మ అని తలుచుకునేసరికి ఏదైనా కష్టం వస్తుందంటే ఫస్ట్ అది దుర్గమ్మని దాటుకొని ఆ తర్వాత మన దగ్గరికి రావాలి. సో కాబట్టి నాకు ఏ కష్టం వచ్చినా అమ్మ ఉంది కాబట్టి అమ్మనే చూసుకుంటుంది. అందుకే నేను మోస్ట్లీ అమ్మ మీదనే చెప్పేస్తూ ఉంటా, అమ్మ ఈ సమస్య ఉంది చూడు నువ్వే చూసుకో, నీకే సమస్య ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. సో చామంతి పూలు అమ్మకి పెట్ రెండు పెట్టేసరికి అమ్మ మొహం కనిపిస్తలేదు కదా, కింద నుంచి చూసే కనిపిస్తుంది, పైనుంచి చూస్తే కనిపించదు. కానీ అక్కడ వీడియో షూట్ చేయడానికే రాదు, చాలా ఇబ్బంది అనమాట. అందుకని చెప్పేసి పైనుంచే తీసా. ఎందుకంటే అమ్మని చూపించేటప్పుడు ఒకసారి చేయి తగిలిందంటే బై మిస్టేక్ లలితమ్మ తల్లి ఫోటో కిందకి వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి. సో గుగ్గుళ్ళు అయితే ఉడికిపోయినాయి. ఇంకా అలాగే కొంచెము కుడుములకు కూడా వేసాను అనమాట, కుడుములు చేద్దాము అని చెప్పేసి. రేణుకా ఎల్లమ్మ తల్లికి కుడుములు ఇష్టం, భక్షాలు కానీ కుడుములు కానీ వంకాయ కూర కానీ పులగం కానీ ఆవిటి కుడుములు కానీ ఇలా ఇష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొన్ని అవి కూడా కుక్కర్లో వేసి పెట్టేశాను. అవైతే ఉడికిపోతున్నాయి. సో అవి అల్లడానికి గోధుమ పిండి అయితే తడుపుతున్నాను అనమాట. కుడుములు అల్లాలంటే గోధుమ పిండి కావాలి కదా మనకి, లేదంటే పేని రవ్వ కానీ. పేని రవ్వతో అల్లితే ఏంటంటే దండిగా అయితే కనుక మనం ఎక్కువ నానబెట్టేసుకొని చేసుకుంటే బాగుంటాయి క్రిస్పీగా. బట్ కొంచెమే చేశాను, ఒక చిన్న గ్లాసే చేశాను కాబట్టి నేను అప్పటికప్పుడు గోధుమ పిండి అయితే తడుపుతున్నా. చాలా బాగుంటాయి దీంతో కూడా, అప్పటికప్పుడు చేసుకొని తింటే కనుక క్రిస్పీగా వస్తాయి. కాకపోతే ఏమంటే కొంచెం ఈవినింగ్ లేదా మరుసటి రోజు తినాలంటే మెత్తగా ఉంటాయి. ఇవి వచ్చేసి బియ్యం కుడుములు అనమాట, ఆవిటి కుడుములు. ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇవి జొన్నలతో చేస్తారు. ఇవి వచ్చేసి పూర్ణంతో చేశాను అనమాట. సో అమ్మవారి మట్టుకు అల్లాను, ఎక్కువ అల్లలేదు, ఎందుకంటే నాకు అక్కడికే టైం సెవెన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా నైవేద్యం అవి పెట్టి మళ్ళీ నేను సెవెన్ థర్టీకి అంతా నేను క్లబ్కి వెళ్ళాలి, హారతి ఇవ్వాలి, మంగళహారతి ఇవ్వాలి. ఈ పాటికే నేను ఫోర్ టైమ్స్ లలిత సహస్రనామం అయితే చేసేసుకున్నాను. అంటే పని చేసుకుంటూనే నేను లలిత సహస్రనామం చదివేసుకుంటాను అనమాట. నాకు ఒక ఫోన్లోనేమో లలిత సహస్రనామం పెట్టేసుకుంటాను, ఇంకా దాంతోపాటు నేను కూడా చదివేసుకుంటూ ఉంటాను అనమాట.
పుస్తకం చూసి చదివితే బాగుంటుంది, బట్ ఏంటంటే నోటికి వస్తుంది, ఏదైనా ఒక లైన్ మిస్ చేస్తానేమో అని భయం నాకు. అందుకని చెప్పేసి ఫోన్లో పెట్టుకొని ఇంకా చదువుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా నేను ఫోర్కి లే త్రీకి లేసాను అంటే ఫోర్కి అంతా ఫోర్ టైమ్స్ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి లలిత సహస్రనామం కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే దాదాపుగా వన్ ఇయర్ పైనే అవుతుంది కదా, రోజు చదువుతాను లలిత సహస్రనామం, అందుకు బాగా కంఠస్థ అయిపోయింది. కాకపోతే ఏమంటే భయం నాకు, చదవను, ఖచ్చితంగా ఫోన్లో పెట్టుకున్నాలి, లేదంటే పుస్తకం చూసే చదువుతా, ఎక్కడ మధ్యలో ఒక లైన్ స్కిప్ అవుతుందేమో అని భయం వేస్తుంది నాకు, అందుకని చెప్పేసి. సో ఇంకా కుడుములు కూడా కాల్చేసాను. అలాగే అమ్మవారికి అలసందలు రెడీ అయిపోయాయి, గుగ్గుళ్ళు, అలాగే ఆవిటి కుడుములు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి పూర్ణం కుడుములు అనమాట ఇవి ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అమ్మవారికి అన్నీ పెట్టేసి నైవేద్యము ధూపంతో అమ్మకి హారతిచ్చుకోవాలి, టెంకాయ కొట్టుకోవాలి, అన్నీ మర్చిపోతానేమో అని చెప్పేసి ముందే పెట్టేసుకున్నా. ఈరోజు ఎల్లమ్మ తల్లికి చీర పెట్టాను, గాజులు పెట్టాను, కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఆకులు, ఆ కొబ్బరి గిన్నెలు అన్నీ వడిబియ్యం పోసేసి పెట్టేశాను అనమాట అమ్మవారికి అయితే ఫస్ట్. ఎందుకంటే నేను ఏది మర్చిపోయినా మిస్ అవుతాను, మళ్ళీ అదొక కొతుకుంటుంది, అయ్యో ఇది పెట్టలేకపోయాను, తెచ్చుకొని కూడా పెట్టను ఒక్కొక్కసారి అనమాట గుర్తుండక. అందుకని గుర్తుతో ఈసారి అన్నీ దగ్గర పెట్టేసుకొని పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మవారికి చీర పెట్టడానికి మనకు దేవుడు కూడా చాలా చిన్నగా ఉంది కదా, అందుకని ముందర కుర్చీలో పెట్టేశాను. ఇంకా హారతి కూడా అమ్మకి ఇచ్చేసి నేను కూడా హారతి అయితే తీసుకున్నాను. మార్నింగ్ త్రీకి లేచి నా పూజ అయిపోయేసరికి సెవెన్ థర్టీ అయింది. పటాలన్నీ కడిగి బొట్లు పెట్టుకొని అందరికి అలంకరణ చేసుకొని అభిషేకాలు చేసుకొని అలసంత గుగ్గులు చేసుకొని కుడుములు చేసుకొని పూర్ణం మిక్సీకి వేసుకొని పువ్వులతో ఇలా అమ్మకి నూట ఎనిమిది సార్లు అష్టోత్తరం చేసుకొని ఇవన్నీ చేసేసరికి, అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసినందుకు. ఇంత ఫాస్ట్గా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే న్యూట్రిషన్. సో నేను ఆ ఫుడ్ తిన్నాకనే నేను ఇంత ఎనర్జీగా ఇంత పని చేసినా అలసట రాలేదు. అందుకే నేను క్లబ్కు వెళ్ళడం మిస్ చేయను, ఎందుకంటే నాకు ఆ పునర్జన్మనిచ్చింది క్లబ్బు కాబట్టి నాకు క్లబ్కు వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ధూపం వేసేసరికి ఇల్లంతా చూసారా ఎంత బాగుంటుంది కదా అసలు. పొద్దునపూట అట్లా ధూపం వేసినామంటే ఆ ప్రశాంతతకు ఆ ఇంటి నిండా ధూపంతో కలకలలాడిపోతుంది ఇల్లు. అది బాగా ఇష్టం నాకు. అందుకే నేను ఏకున్నా ఈ మధ్య పూజ చేసుకుంటున్నా. ఐదుకంతా కంప్లీట్గా పూజ చేసేసుకుంటున్నా ఈ మధ్య, ఎందుకంటే పూజ కోసం తొందరగా లేస్తున్నా. ఇంతకుముందుకు ఆరోగ్యం బాగుండకుంటుండే కాబట్టి తొందరగా లేయలేకపోతుంటే, ఇప్పుడు బాగుంది. బాగున్నప్పుడు లేచి చేసుకుంటే తప్పేముంది చెప్పండి. మనసుకు ఆనందాన్ని ఇచ్చేదాన్ని ఏ పనైనా చేయొచ్చు. సో ఇంకా తర్వాత న్యూట్రిషన్ క్లబ్కి వెళ్ళేసి వచ్చి షాప్ అయితే తెచ్చుకున్నా. ఈరోజు క్లబ్కి వెళ్ళిన తర్వాత వీడియో తీయలేదు, ఇంకా నాకు గుర్తుకు లేదనమాట వీడియో తీయడానికి. ఆ తర్వాత వచ్చేసి వచ్చేలోపు ఒక కస్టమర్ అయితే వచ్చారు. వాళ్ళు కూడా న్యూట్రిషన్ సెంటర్ నుంచి వచ్చారు. ఇంతకుముందుకు నాకు ఒక బ్లౌజు వర్క్కి ఇచ్చిపోయిండ్రు అనమాట. సో మీరు వచ్చేటప్పుడు వస్తా మేడం అంటే రండి మేడం అన్న. సో నేను వచ్చేటప్పుడు వచ్చారు. షాప్ కూడా ఇంకా తెరచలేదు. ఆ మేడం వాళ్ళు వచ్చిన తర్వాతే తెరిచాను. ఫస్ట్ ఆ మేడం వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చేసిన తర్వాత తెరుద్దాంలే అని చెప్పేసి. చాలా రోజులు అవుతుందన్నమాట ఆ మేడం వాళ్ళు బ్లౌజ్ తీ ఇచ్చిపోయి, కానీ బిజీలో ఉండి రాలేకపోయినారంట. సో అందుకని ఈరోజు వచ్చారు. ఫస్ట్ వాళ్ళకి ఇచ్చి పంపించేశాను, వేరే ఊరు నుంచి వచ్చారు కదా అని చెప్పేసి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏదైతే బిల్ వస్తుందో అది కంపల్సరీ నాకు నోట్స్లో రాసుకోవడం ఒక అలవాటు అనమాట. ఎందుకంటే ఏదైనా మిస్ అయినామనుకోండి కస్టమర్ది ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది కదా, ఏ బిల్ మిస్ అయింది అనేది టక్కుని తెలుస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా నేను బిల్ అయితే రాస్తాను. సో బిల్ రాసుకున్న తర్వాత మా షాప్ ముందు బంక్ ఉంది కదా, ఆ బంకు అతనికి చెప్తే కొంచెం సెటర్ ఎత్తమంటే హెల్ప్ చేస్తాడనమాట నాకు. ఇంతకు ముందుకు కడ్డీ ఉన్నింది. కడ్డీ ఉన్నప్పుడు ఏంటంటే బాగా వాళ్ళు కొంచెం సహాయం చేసేసరికి మిగతాదంతా నేనే ఎత్తేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కడ్డీ లేదు అది, సో అందుకోసం ఇబ్బంది అయిపోయింది. వాళ్ళ హెల్ప్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది, మొత్తం వాళ్ళే తెరచాల్సి వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం నేను అలా హెల్ప్ చేస్తూ ఉంటాను. ఈరోజు పూజ చేద్దాం అనుకొని తొందరగా వచ్చేసాను అనమాట. అందులోనూ ఈరోజు ఫాస్టింగ్ ఉంటాను కదా, వంట చేసేది అయితే ఏమీ ఉండదు. మధ్యాహ్నం కూడా నేనేం తినను. మార్నింగ్ షేక్ తాగేసాను, మధ్యాహ్నం కూడా వీలైతే షేక్ తీసుకుంటా, లేకుంటే లేదు. సో మా ఆయన రానన్నాడు, ఈరోజు పొలం దగ్గర ఏదో పని ఉందని చెప్పేసి. కాబట్టి పూజ చేసుకుందాం, పౌర్ణమి కదా, చాలా రోజులు అవుతుందండి షాప్లో కూడా పట్టాలు అవన్నీ కడగక. నాకు అసలు టైం కుదురుతలేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒక్కదాన్ని అయిపోయాను కదా, అన్ని పనులు చూసుకునేసరికి వీడియో షూట్ నేనే తీసుకోవాలి, ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, ఇంట్లో పని నేనే చేసుకోవాలి, షాప్ పని నేనే చూసుకోవాలి, ఫోన్ కాల్స్ నేనే చూసుకోవాలి. సో చాలా బిజీ అయిపోయాను అనమాట, ఇంత ముందులా లేదు. అందుకని చెప్పేసి పటాలు సరిగ్గా వారానికి ఒకసారి కూడా క్లీన్ చేయట్లేదు అనమాట ఈ మధ్య. ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉన్నాను, ఎప్పుడు వీలైతే అప్పుడు. అందుకే ఈరోజు పౌర్ణమి, అమ్మవారి పుట్టినరోజు లలితాదేవిది, షాప్లో కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పటాలు అవన్నీ కడుగుదామని ఇంకా షాప్ దగ్గరికి అయితే తొందరగా వచ్చేసాను. అందరికీ పటాలు కడిగి బొట్లు పెట్టి పూజ చేసేసరికి ఇక్కడ కూడా గంటన్నర టైం పట్టింది నాకు. ఎందుకంటే మధ్యలో మధ్యలో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటా వాళ్ళు చేసేసరికి లేట్ అయిపోయింది. పువ్వులతో అలంకరణ చేసేసరికి షాప్లో కళనే వేరుగా ఉంటుంది. రోజు పూజ చేస్తే మాత్రం షాపుకు తిరుగుండదండి. ఎవరి షాప్ అయినా సరే బిజినెస్ ఉండే చోట రోజు మనం పూజ చేస్తే మాత్రం మన బిజినెస్కి ఎటువంటి తిరుగు ఉండదు, చాలా బాగా జరుగుతుంది. సో ఇది అనమాట నా భారతాల పున్నం రోజు వ్లాగు. ఎలా ఉంది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.